బీట్రూట్ కొబ్బరి కారం కూర చేసుకుందాం. బీట్రూట్ని చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇందులో ఉప్పు వేసుకోవాలి. ఒక రెండు విజిల్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లో నూనె వేసుకోవాలి. నేను విజయవాడ పల్లి నూనె వాడాను. ఇప్పుడు ఇందులో మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి వేయించాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఉడికిన ముక్కల్ని పోపులో వేయాలి. చక్కగా కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కొబ్బరి కారం వేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు వడ్డన పాత్రలో తీసుకోవాలి. నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.